మత్స్యకారుల పరస్పర సహకారంతో ఆర్థికాభివృద్ధి సాధించాలని, ఐకమత్యంతో సంఘాన్ని ఆదర్శంగా నిలుపుకోవాలని జిల్లా మత్స్య అభివృద్ధి శాఖ అధికారి మంజుల పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలోని మత్స్య పారిశ్రామిక సహకార సంఘం భవనంలో మాజీ అధ్యక్షులు గౌరవేని కనకయ్య, లింగమూర్తి, తిరుపతి, కూన కృష్ణంరాజులు ఈ నెల 19న ప్రజావాణిలో చేసిన ఫిర్యాదు మేరకు మంగళవారం మత్స్యకారుల అందరి సమక్షంలో ఎంపీడీఓ మంజుల విచారణ చేపట్టారు. అనంతరం FDO మంజుల మాట్లాడుతూ సంఘంలో తప్పకుండా సర్వసభ్య సమావేశాలు నిర్వహించాలని, సంఘంలో సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి చేపలు విక్రయించగా వచ్చిన వాటాధనాన్ని పంపిణీ చేయాలని అధ్యక్షులకు ఆదేశించినట్లు చెప్పారు. వాటాధనం పంపిణీ చేశాకే మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకు చేపలను పట్టే కార్యక్రమానికి తీర్మానం చేయాలని అన్నారు. సంఘం డబ్బులతో కొనుగోలు చేసిన 2 గుంటల భూమి విషయమై మరొకసారి మాజీ అధ్యక్షులు పాలకవర్గ సభ్యుల సమక్షంలో సమావేశమై చర్చించుకొని సమస్యను పరిష్కరించుకోవాలని వారికి చెప్పినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ ఫీల్డ్ అసిస్టెంట్ శ్రీకృష్ణ, సంఘం అధ్యక్షులు గట్టు శ్రీనివాస్, కార్యదర్శి కూన ముత్తయ్య, ఉపాధ్యక్షులు బొల్లి రాజయ్య, మాజీ అధ్యక్షులు కునంచుల మహేందర్, సంఘం డైరెక్టర్లు, మత్స్యకారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మత్స్య అభివృద్ధి అధికారి కరీంనగర్ నుండి వచ్చానండి. ఈరోజు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఇందుర్తి గ్రామానికి సంబంధించిన సొసైటీకి సంబంధించిన విషయాల్లో ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ అప్లికేషన్ ప్రకారం ఈరోజు నేను ఇందుర్తి మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి హాజరు అయ్యాను. ఇందులో నేను మత్స్య పారిశ్రామిక సహకార సంఘంతో చర్చించిన విషయం ఏంటంటే, సర్వసభ సమావేశము అండ్ కార్యవర్గ సమావేశము సరిగ్గా చేయడం లేదు. మరి గత సంవత్సరంలో చేపలు అమ్మినటువంటి లెక్కలు మాకు సంఘంలో అధ్యక్షుల వారు చెప్పడం లేదనే విషయం మీద నేను చర్చించడం జరిగింది. అందులో విషయం ఏంటిదనంటే, వాళ్ళ పాత ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో వాళ్ళ సంఘంకు సంబంధించిన భూములు తీసుకున్నారట. దానికి సంబంధించిన లెక్కలు మాకు లేనందున మేము సొసైటీకి వచ్చిన లావాదేవీలు కానీ లాభం కానీ మేము చెప్పలేకపోయామని చెప్పేసి అధ్యక్షుల తనంలో మాకు అందరు సర్వసభ సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మళ్ళీ ఒక కార్యవర్గ సమావేశము పాత గతంలో ఏదైతే ప్రెసిడెంట్ అండ్ కార్యదర్శి అండ్ కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సమక్షంలో మళ్ళొకసారి కూర్చొని భూమి విషయం అనేది మాట్లాడుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు వచ్చిన లాభంలో అందరి సభ్యత్వం ప్రకారము ఇవ్వాల్సిందిగా నేను ప్రెసిడెంట్ను ఆదేశించడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం చేపలు పట్టుకోవాలని అనుకుంటున్నారు, ఆ చేపలు ఉన్న లెక్కలన్నీ క్లియర్ చేసుకొని చేపలు పట్టుకొని అందరు వాటాధనం ప్రకారం సభ్యత్వం ఉన్న వారికి పంచాలని చెప్పేసి నేను ఈరోజు కోరడం జరిగింది.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.